హెల్త్ అనేది 2025 హెల్త్ రిపోర్ట్ అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. రాష్ట్రంలో అనారోగ్య సమస్యలతో సతమవుతున్న వారిలో 80% మంది దాకా ప్రధానంగా 10 రకాల జబ్బులతో బాధపడుతున్నారు. ఆసుపత్రుల్లో నమోదయ్యే కేసుల్లో అత్యధికంగా మనకి బీపీ, అలానే మధుమేహంతో ముడిపడిన గుండె జబ్బులు, అలానే జీవనశైలి వ్యాధులు, అలానే శ్వాసకోశ అంటువ్యాధులకు చెందినవి ఉంటున్నాయండి. దాంట్లో ఆ తర్వాత మూత్రపిండాలు, క్యాన్సరు, అలానే మానసిక కుంగుబాటు, మాత్ర, అలానే శిశు ఆరోగ్య సమస్యలు, కీటక జనిత వ్యాధులు, రోడ్డు ప్రమాదాలతో వచ్చే కేసులు నమోదవుతున్నాయి. కోనసీమ ఎక్కువగా కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాలో మనకి బీపీ, గుండె జబ్బుల కేసులు అనేది మనకి ఎక్కువగా నమోదవుతున్నాయండి. మనం కనుక గిరిజనులు అధికంగా నివసించే అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లాలో ఈ కేసులు చాలా తక్కువగా ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా అదే దూరంలో కనిపించిందండి. వెనకబడిన ఈ యొక్క జిల్లాలో జీవనశైలి, అలానే ఆహారపు అలవాట్లో ఉన్న మార్పుల వల్ల ఇక్కడ మధుమేహ బాధితులు అనేవాళ్ళు తక్కువగా ఉన్నారండి. అలానే మానసిక వ్యాధులు, కుంగుబాటు, అలానే మద్యంతో ఆరోగ్యము దెబ్బతింటుందని మనకి ఈ యొక్క రిపోర్ట్లో మనకి ప్రధానంగా ఈ యొక్క ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క హెల్త్ రిపోర్ట్ 2025లో మనకి తెలియపరుస్తుందండి. అలానే మన వివిధ అంశాలు కనుక చూస్తే మానసిక వ్యాధులు, అలానే కుంగుబాటు, మద్యంతో ఆరోగ్యం తగ్గుతున్న కేసులు ఎక్కువగా మనకి విశాఖపట్నం జిల్లా, విజయవాడ, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎక్కువగా మనకి నమోదయ్యాయి. రోడ్డు ప్రమాదాల బాధితుల కేసులు కూడా మనకి ఎన్టీఆర్ జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అత్యధికంగా రికార్డు అయ్యాయి. అలానే చికిత్సలు పొందిన వారితో ఈ యొక్క నివేదిక అనేది మనం చూస్తే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందిన వారి సమాచారాన్ని క్రోడీకరించి వ్యాధుల భారము నివేదికను వైద్య ఆరోగ్య శాఖ తయారు చేసిందండి. దీంతో పాటు మనకి ఈ యొక్క నివేదికతో పాటు NCD 0.3 అలానే ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద చికిత్స పొందిన వారి వివరాలతో వేరువేరుగా నివేదికలు అనేది తయారు చేసింది. బీపీ బాధితులు మహిళలే అత్యధికంగా ఉన్నారండి. మనకి NCD 03 సర్వేలో ఇప్పటి వరకు నిర్వహించిన పరీక్షలో రక్తపోటు, బీపీతో బాధపడుతున్న వారిలో పురుషుల కంటే మహిళలే అధిక సంఖ్యలో అనేది ఉన్నారు. కుటుంబ వ్యవస్థలో వస్తున్న మార్పులు, అలానే పని ఒత్తిడి, అలానే ఇతర కారణాలతో మహిళలు అధిక సంఖ్యలో రక్తపోటుకు అనేది గురవుతున్నారు. బీపీ సంఖ్య మనం బీపీ సహా మధుమేహతో బాధపడే వారిలోనే మహిళలు అనే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారండి. బీపీతో బాధపడే వారిలో మహిళలు 11,40,772 మంది ఉండగా, అలానే పురుషులు 8,37,927 మంది ఉన్నారండి. అలానే మనకి NCD 0.3 కింద ఇప్పటి వరకు జరిగిన పరీక్షలు బీపీ, మధుమేహాల యొక్క సంబంధించిన వారి జనాలు అలానే చూస్తే కనుక మొత్తం జనాభాలో 18 ఏళ్ళు దాటిన వారు 4.1 కోట్లు ఉన్నారండి. పరీక్షలు చేయించుకున్న వారు దాదాపు 2.15 కోట్లు, అంటే మనకి 53% దాకా పరీక్షలు చేయించుకున్నారు. వారిలో బీపీ అనేది నిర్ధారణ అయిన వాళ్ళు 19 లక్షల మంది ఉన్నారండి, 9.2. అలానే మనకి మధుమేహం అండి, డయాబెటీస్ 11 లక్షల మంది దాకా ఈ మధుమేహ బాధితులు ఉన్నారు. వీళ్ళు దాదాపు మనకి 5% ఉన్నారు. రెండో జబ్బులు ఉన్నవారు 21 లక్షల మంది ఉన్నారండి. వీళ్ళు 9.6% ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం చికిత్స పొందుతున్న వారు బీపీలో వచ్చేసరికి మనకి 14.29 లక్షల మంది. అలానే చికిత్స పొందుతున్న వారు ఎవరైతే మధుమేహం ఉన్నారో వాళ్ళు 8.76 లక్షల మంది, 2 13 లక్షల మంది దాకా మనకి ఈ యొక్క ఏదైతే బీపీకి అలానే మధుమేహానికి సంబంధించి మనకి ఈ యొక్క నివేదికలో చికిత్సలు పొందుతున్నారని తెలపడం అనేది జరిగింది. అలానే బీపీ బాధితులు మన రాష్ట్రంలో ఎక్కువగా మనకి మొత్తం ఉన్నవారు చూస్తే కనుక 19,78,699 బాధితులు ఉన్నారండి. వాళ్ళలో మహిళలు అనేవారు అత్యధికంగా ఉన్నారు. దాదాపు 11,40,772 మహిళలు బీపీతో కలిగి ఉన్నారండి. అలానే పురుషులు 8,37,927 మంది ఉన్నారు. అత్యధిక వయసు కనుక చూస్తే 50 నుంచి 54 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఈ బీపీ అనేది అత్యధికంగా ఉంది. అలానే వీళ్ళు 2,92,485 లక్షల మంది ఉన్నారు. తొలి 3 జిల్లాలు బీపీ అత్యధికంగా ఉన్న జిల్లాలు కనుక చూస్తే ఫస్ట్ మన రాష్ట్రంలో కోనసీమ జిల్లా అత్యధికంగా బీపీ ఉన్నవారు ఉన్నారండి. వారు దాదాపు 1,15,401 మంది ఉన్నారు. అలానే కాకినాడ జిల్లాలో మనకి 1,06,334 మంది ఉన్నారు. అలా మూడు ఎన్టీఆర్ జిల్లా అండి. ఎన్టీఆర్ జిల్లాలో 98,337 మంది ఉన్నారు. చివరి 3 జిల్లాలు కనుక చూస్తే మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా అండి 28,674 మంది ఉన్నారు. అలానే మన్యం జిల్లా 39,828 మంది. అలానే శ్రీ సత్యసాయి జిల్లా 49,323. గిరిజన ప్రాంతాలైనా కానీ ఇక్కడ బీపీ పేషెంట్లు అనేవాళ్ళు తక్కువగా ఉన్నారండి. ఆహ్లాదకరమైన వాతావరణం, అలానే మనకి వీళ్ళు ఆహారపు అలవాట్లు ఒక ప్రధాన కారణం కావచ్చు. అలానే మనకి ఏదైతే సిటీ జిల్లాలు ఉన్నాయో కోనసీమ, కాకినాడ, అలానే ఎన్టీఆర్ జిల్లాలో బీపీ పేషెంట్లు అత్యధికంగా ఉన్నారు. మన షుగర్ కనుక చూస్తే మధుమేహ రోగులు అండి దాదాపు రాష్ట్రంలో 11,13,966 మంది మధుమేహ వ్యాధులు కలిగిన వారు ఉన్నారు. పురుషులు వచ్చేసరికి వాళ్ళలో 5,61,196 మంది, మహిళలు వచ్చేసరికి 5,52,767 మంది. అత్యధిక వయసు వారు 50 నుంచి 54 ఏళ్ళు అండి. మనకి 1,97,609 మంది ఈ యొక్క మధుమేహంతో బాధపడుతున్నారు. మనకి రోగులు ఎక్కువగా ఉన్న తొలి 3 జిల్లాలు కనుక చూస్తే గుంటూరు జిల్లాలో అత్యధికంగా మనకి డయాబెటీస్ ఈ యొక్క మధుమేహంతో బాధపడుతున్న వారు ఉన్నారండి. దాదాపు 66,398 మంది ఉన్నారు. ఎందుకో తెలియదు. తర్వాత ఎన్టీఆర్ జిల్లా తొలి పక్క పక్క ఉండే జిల్లాలు మొదటి స్థానం, రెండో స్థానంలో ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో 59,921 మంది ఉన్నారు. అలానే కృష్ణా జిల్లాలో 58,136 మంది అండి. వరుసనే 3 జిల్లాలు 3 వరుసనే ఉంటాయండి. ఒకటి గుంటూరు జిల్లా, అలానే 2 ఎన్టీఆర్ జిల్లా, 3 కృష్ణా జిల్లా. ఇలా మధుమేహ క్యాపిటల్గా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 3 జిల్లాలు అనేది నిలవటం జరిగింది. చివరి 3 జిల్లాలు కనుక చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా అండి 4,706 మంది మధుమేహ బాధితులు ఉన్నారు. అలానే మన్యం జిల్లా 13,426. అలానే శ్రీ సత్యసాయి జిల్లా అండి 26,257 మంది ఉన్నారు. అలానే మనకి బీపీ సహా మధుమేహం ఉన్నవారు అత్యధికంగా 20,78,999 మంది ఉన్నారండి. మనకి తొలి 3 జిల్లాలు కనుక చూస్తే మనకి ఏలూరు జిల్లాలో 2 అత్యధికంగా ఉన్నవారు ఉన్నారండి. వీళ్ళలో మనకి తర్వాత ఎన్టీఆర్ జిల్లా, అలానే కృష్ణా జిల్లాలు ఉన్నాయి. చివరి 3 జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే మన్యం జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లాలు ఉన్నాయండి. మనం కనుక మధుమేహ బాధితులు అత్యధికంగా ఉన్న జిల్లాలు కనుక ఒకసారి కనుక గమనిస్తే మ్యాప్లో మన గుంటూరు జిల్లా, ఆ తర్వాత ఎన్టీఆర్ జిల్లా, ఆ తర్వాత కృష్ణా జిల్లా. ఈ విధంగా తొలి 3 స్థానాల్లో కూడా మన ఈ యొక్క ఎవరైతే మధుమేహంతో అది ఈ డయాబెటీస్తో బాధపడుతున్న వారు ఉన్నారండి. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లోనే డయాబెటీస్ క్యాపిటల్గా ఈ 3 జిల్లాలను మనము పేర్కొనవచ్చు. అలానే గుండె జబ్బుల తర్వాత స్థానము మన రాష్ట్రంలో ఎక్కువగా క్యాన్సర్ కేసులు ఉన్నాయండి. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా 2022 అలానే 23 నుంచి 2024, 25 మధ్య హాస్పిటల్లో చికిత్స పొందిన కేసులు గుండె జబ్బులని మనం ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత క్యాన్సర్ కేసులు అనేది ఉన్నాయండి. బాధితులు మహిళలు అధిక సంఖ్యలో అనేవాళ్ళు ఉన్నారు. అధిక రక్తపోటు, అలానే మధుమేహము, అధిక కొలెస్ట్రాల్, ఉబ్బకాయం వంటి కారణాలు మనకి గుండె జబ్బులకు దోహదం చేస్తున్నాయి. క్యాన్సర్లో రొమ్ము, అలానే సర్వైకల్ క్యాన్సర్ వీటిలో ఎక్కువగా ఉంటున్నాయి. చాలామంది బాధితులు క్యాన్సర్ 3, 4 దశల్లో ఉన్నప్పుడు హాస్పిటల్కి అనేది వస్తున్నారు. చాలామందికి ఇతర అనారోగ్యాలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ క్యాన్సర్ అనేది మనకి బయటపడుతుందండి. అలానే మనకి లివర్పై మద్యం ప్రభావం కూడా అత్యధికంగా చూపిస్తుంది. కాలేయం దెబ్బతింటానికి ప్రధాన కారణము మద్యంగా మనకి వైద్యులు పేర్కొంటున్నారు. గుండె జబ్బులు సగటు వయసు వచ్చేసరికి 50 నుంచి 54 ఏళ్ల మధ్య ఉన్నవారికి గుండె జబ్బులు వస్తున్నాయండి. అలానే క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా 50 నుంచి 54 ఏళ్ల వయసు మధ్య ఉన్నవారికి క్యాన్సర్ అనేది వస్తుంది. అలానే లివర్ యొక్క సంబంధించి ఏదైతే లివర్ అనేది పాడవుతుందో వాళ్ళు 40 నుంచి 44 ఏళ్ళ వయసు వాళ్ళు ఉన్నారు. అలానే మనకి న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ కూడా 50 నుంచి 54 ఏళ్ళ మధ్య ఉన్న వారికి ఎక్కువగా వస్తున్నాయి. అలానే పల్మనరీ అలాగే కిడ్నీ సమస్యలు కూడా మనకి 45 నుంచి 49 ఏళ్ళ మధ్య ఉన్న వారికి కిడ్నీ సమస్యలు అనేవి అత్యధికంగా వస్తున్నాయండి. అలానే మనకి గుండె జబ్బులతో చికిత్స పొందుతున్న వారు దాదాపు 2,61,100 మంది ఉన్నారండి. పురుషులు వీళ్ళలో మనకి 1,61,734 మంది ఉన్నారు. మహిళలు 99,366 మంది. కేసులు ఎక్కువగా ఉన్న తొలి 3 జిల్లాలు కనుక చూస్తే మనకి గుండె జబ్బులతో కేసులు ఎక్కువగా ఉన్న 3 జిల్లాలు, ఒకటి మనకి ఎన్టీఆర్ జిల్లా అండి, 2 నంద్యాల జిల్లా, 3 గుంటూరు జిల్లా అనేది అత్యధికంగా ఈ యొక్క గుండె జబ్బు కేసులు ఉన్నాయండి. అత్యల్పంగా ఉన్న చివరి 3 జిల్లాలు కనుక చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లాలో మనకి గుండె జబ్బులు చాలా తక్కువగా ఉన్నాయండి. క్యాన్సర్ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న క్యాన్సర్ ఉన్న మొత్తం వారు చూస్తే కనుక 1,19,397 మంది మన క్యాన్సర్తో బాధపడుతున్నారండి. పురుషులు 46,872 మంది, అలానే మహిళలు వచ్చేసరికి మనకి 72,525 మంది మహిళలు అనేవారు క్యాన్సర్ బాధితులు ఉన్నారు. తొలి 3 జిల్లాలు కనుక చూస్తే కాకినాడ జిల్లా అనేవాళ్ళు ఎక్కువగా మన క్యాన్సర్ కేసులు ఉన్నాయండి. తర్వాత విజయనగరం జిల్లా, ఆ తర్వాత శ్రీకాకుళం జిల్లా. చివరి 3 జిల్లాలు కనుక చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే పార్వతీపురం మన్యము, శ్రీ సత్యసాయి జిల్లాలో మనకి క్యాన్సర్ కేసులు అనేది చాలా తక్కువగా ఉండటం అనేది మనం గమనించవచ్చు. అలానే మనకి లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు 30,646 మంది ఉన్నారండి. వాళ్ళలో తొలి 3 జిల్లాల్లో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, కర్నూలు, తిరుపతి జిల్లాలు ఉన్నాయండి. చివరి 3 జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, అలానే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నాయండి. అలానే క్రానిక్ పల్మనరీ జబ్బులు అండి. వీళ్ళు దాదాపు 54,366 మంది ఉన్నారు. తొలి 3 జిల్లాలు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, విజయనగరం జిల్లా, తిరుపతి జిల్లాలో ఉన్నాయి. చివరి 3 జిల్లాలు అల్లూరి, అలానే పశ్చిమ గోదావరి, బాపట్ల జిల్లాలో ఉన్నాయి. న్యూరో సంబంధిత కేసులు ఉన్నవారు 1,07,437 మంది ఉన్నారండి. దాదాపు ఇది 50 నుంచి 54 ఏళ్ల వయసు ఉన్నవారు అత్యధికంగా ఉన్నారు. తొలి 3 జిల్లాలు కనుక చూస్తే విజయనగరం జిల్లా, నంద్యాల, కర్నూలు జిల్లాలో అత్యధికంగా కేసులు ఉన్నాయి. చివరి 3 జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీ సత్యసాయి, అలానే పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి ఈ యొక్క కేసులు అనేది చాలా తక్కువగా ఉన్నాయండి. అలానే ఆసుపత్రిలో చికిత్స పొందిన వారి గణాంకాల ఆధారంగా వ్యాధుల తీవ్రత పత్రికను కనుక చూస్తే మనకి గుండె జబ్బులు, అలానే బీపీ, ఇతరత్ర తీవ్రత 18 నుంచి మనకి 22% ఉందండి. అధిక ప్రభావం గల తొలి 3 జిల్లాలు కోనసీమ, అలానే కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాలు ఉన్నాయండి. జీవనశైలి వ్యాధులు అంటే మధుమేహము, ఇతర వ్యాధులు ఉన్నవారు ఎక్కువగా మన గుంటూరు, అలానే ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో ఉన్నారు. శ్వాసకోశ సమస్యలు అంటే నిమోనియా, ఆస్తమా ఉన్నవారు ఎక్కువగా మనకి ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో ఉన్నారండి. అంటువ్యాధులు అంటే టీబీ, అలానే డయేరియా అధికంగా ఉన్న జిల్లాలు కనుక చూస్తే మనకి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నారండి. దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధులు ఉన్నవారు కనుక జిల్లాలు కనుక చూస్తే మనకి ప్రకాశం జిల్లా, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, అలానే చిత్తూరు జిల్లాలో ఉన్నారు. క్యాన్సర్, బ్రెస్ట్, సర్వైకల్, ఇతర క్యాన్సర్లు ఉన్నవారు అత్యధికంగా మనకి గుంటూరు, కృష్ణా, విశాఖపట్నం జిల్లాలో ఉన్నారు. మాతా శిశు అనారోగ్యాలు, రక్తహీనత, అలానే పోషకాహార లోపం అధికంగా ఉన్న జిల్లాలు కనుక చూస్తే ఒకటి విజయనగరం, శ్రీకాకుళం, అనంతపురం జిల్లాలు ఉన్నాయండి. మానసిక సమస్యలు, మద్యము, ఇతర సమస్యలు ఉన్నవారు ఎక్కువగా విశాఖపట్నము, విజయవాడ, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నారు. అలానే రోడ్డు ప్రమాద బాధితులు ఎక్కువగా కృష్ణా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఉన్నారండి. ఇది మనకి ఏదైతే మనకి ప్రధానంగా ఏ జిల్లాలో ఎక్కువగా ఏ వ్యాధులు ఉన్నాయనే అంశం గురించి అండి. ఈ యొక్క 2000 ఆంధ్రప్రదేశ్ వ్యాధుల యొక్క తీవ్రత నివేదికను మనకి 2025కు సంబంధించి మనం చెప్పుకోవడం జరిగింది. అలానే ఏ జబ్బులు ఏ ఏ జిల్లాలో అత్యధికంగా ఉన్నాయి అంశం కూడా మీరు తెలుసుకోవడం జరిగిందండి. అలానే మనం ఏ జబ్బుకి ఎటువంటి బాధలు అనేది కలగకుండా మీరు అందరూ బాగుండాలని అలానే మన ఛానల్ ద్వారా ఆశిస్తున్నానండి. మనం ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఉన్నారో మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా. Thank you friends. అలానే thank you for watching my channel. Please subscribe my channel. Thanks for everyone.